హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజులలో మనుషులు ఎలా ఉన్నారంటే అవసరానికి ఒకలాగా, అవసరం తీరినాక ఒకలాగా ఉంటున్నారు. ఇవే కాక నమ్మక ద్రోహాలు కూడా చేస్తున్నారు. అయినా నమ్మిన వ్యక్తికి ఎలా నమ్మక ద్రోహం చేస్తారో అర్థం కావట్లేదండి ఈ రోజులలో. నమ్మిన వ్యక్తికి ద్రోహం చేయడం అంటే తిన్నింటి వాస లెక్క పెట్టడమే కదా. అవసరం తీరేదాకా ప్రేమగా మెదులుతారు. అవసరం తీరిందో లేదో బుద్ధి చూపిస్తారు. కుక్క కన్నా ఒకరోజు అన్నం పెడితే తిని విశ్వాసం చూపిస్తుంది. కానీ మనుషులు పెడితే తిని కక్కి వెళ్ళిపోతున్నారు. ఇదే కదా మనుషుల నైజం, ఇలాగా ఉంటున్నారు కదా. అందుకే ప్రస్తుతం ఈ సమాజంలో మనుషులను పట్టే మనం మెదలాలి. సమాజం అలానే ఉంది కాబట్టి మనం అలా ఉండకూడదు. ఎవరు ఎలా మనతో ఉంటున్నారో, ఎవరు ఎలా మనం ప్రవర్తిస్తున్నారో తెలుసుకొని మనం మెదులుకోవాలి. చాలా తెలివిగా జాగ్రత్తగా ఉండకపోతే మనం చాలా తొందరగా మోసపోతామండి. అందుకే జాగ్రత్తగా.